Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చెప్పారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఖాతాల్లోకి మనకు 10,000 రూపాయలు మరియు 25,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు, ఏంటి, ఎప్పటి నుంచి జమ చేస్తారు అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నో పథకాలను అయితే అమలు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి మనకు ఎవరైతే పంటలు నష్టపోయారో వారందరికీ గతంలో కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం కింద వారి యొక్క ఖాతాల్లోకి మనకు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే జమ చేయబోతున్నారు. ఈ డబ్బులతో పాటు మనకి ఇప్పటికే అర్హుల లిస్టులు అయితే విడుదలయ్యి ఇక ఈ డబ్బులు కూడా మనకు రైతుల ఖాతాల్లోకి అయితే వేయబోతున్నారు. ఇక ఈ డబ్బులతో పాటు కూడా మనకు గతంలో విడుదల చేసినటువంటి రైతు బంధు కింద ఇంకా ఎవరికైనా సరే 25,000 రూపాయలు 5 ఎకరాల వారికి డబ్బులు అయితే విడుదల కావడం జరిగింది. ఇక 5 ఎకరాల వారికి ఇంకా ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా మనకు 5 ఎకరాల వారికి 25,000 రూపాయలు అయితే జమ అవుతున్నాయండి. ఇక వారందరికీ కూడా 25,000 రూపాయలు కూడా మీరు తీసుకోవచ్చని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి ఒకేసారి రైతుల ఖాతాల్లోకి మనకు 25,000 రూపాయలు మరియు 10,000 రూపాయలు అయితే డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇది మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.